Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ ఉన్నది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఈ ఆటో గురించి చెప్పాలంటే రెండు వేల పదిహేను మోడల్ అప్పి ప్యాసింజర్ ఆటో ఫ్రెండ్స్. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉందనైతే ఓనర్ చెబుతున్నారండి. ఫుల్ బోరు చేపించి బండి అయితే రెడీగా ఉందనైతే చెబుతున్నారు. కేవలం బోరు చేపించి మూడు నెలలు మాత్రమే అవుతుంది ఫ్రెండ్స్. ఈ బండికి బోరు చేయించి కేవలం మూడు నెలలే అవుతుంది. ఈ బండి టైర్లు చూసుకుంటే మూడు టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఉంటాయని అయితే ఓనర్ అయితే చెబుతున్నారండి. బండికి టాపు, సీలింగు, సీట్లు, బండి పని మొత్తం చేపించే ఉన్నదండి. బండికైతే పెట్టుబడి అయితే ఏమీ లేదు. బండి అయితే చాలా అద్భుతంగా ఉంది. బండికి మొత్తం ఫుల్ బాడీ మొత్తం పెయింటింగ్ అనేది వేపించామని అయితే ఓనర్ అయితే చెబుతున్నారండి. ఫుల్ సెట్టింగ్ మొత్తం వర్క్ మొత్తం సెట్టింగ్ మొత్తం చేపించే ఉందండి. బండికి వచ్చేసి చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉంది ఈ బండి వచ్చేసి. ఈ యొక్క బండి పేపర్లు చూసుకుంటే బండి పేపర్స్ మొత్తం ఆల్ ఓకే ఉన్నాయండి. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క డాక్యుమెంట్ వచ్చేసి ఆల్ ఓకే ఉన్నాయని అయితే చెబుతున్నారు. ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది, మనం అయితే చేయించుకోవాలి. ఈ బండికైతే బ్యాటరీ అనేది కొత్త బ్యాటరీ వేసుకోవాలని అయితే ఓనర్ అయితే చెబుతున్నారు. ప్రజెంట్ వచ్చేసి ఈ బండికైతే బ్యాటరీ ఉందిలే కానీ లైట్ల వరకు మాత్రమే వస్తుంది బ్యాటరీ, సెల్ఫ్ అనేది కాదు. సెల్ఫ్ అనేది కొద్దిగా ప్రాబ్లం ఉందట ఓనర్ చెప్తున్నారు. సెల్ఫ్ అనేది మనం చేపించుకోవాలి, కొత్త బ్యాటరీ వేయించుకోవాలి. లైట్ల వరకు అయితే ప్రజెంట్ నడుస్తుంది ఆటో ఆటో వచ్చేసి. బ్యాటరీ అయితే మనం అయితే కొత్త తీసుకొని సెల్ఫ్ మోటార్ చేయించుకుంటే చాలు, మనకైతే జబర్దస్త్ ఉంటుంది ఆటో వచ్చేసి.
రెండు వేల పదిహేను మోడలు. బండి పేపర్స్ మొత్తం ఓకే ఉన్నాయి. సింగిల్ హ్యాండ్ ఆటో, మీ పేరు మీదకి మార్పించుకోవచ్చు. తంబు రెడీగా ఉంటుంది. సీసీ కూడా కొట్టించైతే ఇస్తామని అయితే చెబుతున్నారండి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల వరకు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి మొత్తం చెక్ చేసుకున్న తర్వాత రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఒక పదివేల వరకు తగ్గించి ఇస్తామని అయితే ఓనర్ అయితే చెబుతున్నారండి. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకా ఏమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన చేసి మాట్లాడి పేపర్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో ఈ యొక్క ఆటో వీడియోని షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి. జెన్యూన్గా బండి కొనుగోలు చేయాలనుకున్న వారు మాత్రమే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి.